Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో snapchat password ని మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ముందుగా మీరు పాస్వర్డ్ని గుర్తుపెట్టుకోవాలంటే సో మీరు పాస్వర్డ్ అనేది సేవ్ అనేది చేసినప్పుడు మొబైల్లో సో గూగుల్ అనేది ఒక ఆప్షన్ అయితే ఇస్తుంది, అంటే పాస్వర్డ్ అనేది సేవ్ చేయాలా వద్దా అని. సో ఇన్ కేస్ మీరు గూగుల్లో సేవ్ అనేది చేసుకోండి ఉంటే మీరు ఈజీగా అక్కడి నుంచి ఫైండ్ అవుట్ అయితే చేసుకోవచ్చు. లేదా ఫ్రెండ్స్, ఎక్కడైనా నోట్ అనేది చేసుకోవటం వల్ల కూడా మీరు పాస్వర్డ్ని ఈజీగా మీరు తర్వాత చెక్ చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, మీరు పాస్వర్డ్ని సేవ్ కూడా చేయలేదు, అలాగే మీ యొక్క పాస్వర్డ్ని ఎక్కడ కూడా నోట్ చేయలేదు. సో ఇలాంటప్పుడు ఎలా చేయాలంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు మీ snapchat login స్క్రీన్ అయితే ఓపెన్ అయితే చేసిన తర్వాత సో ఫర్గట్ your password pi click అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత select email or S M S, so దీనిపై మీరు క్లిక్ అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు ఈమెయిల్ అనేది సెలెక్ట్ అయితే చేసుకున్నట్లయితే సో మీ యొక్క ఈమెయిల్కి ఒక పాస్వర్డ్ అయితే వస్తుంది, అంటే సో రీసెట్ లింక్ అయితే రావటం అయితే జరుగుతుంది. సో మీరు ఏదైతే snapchat క్రియేట్ అంటే అకౌంట్ అనేది క్రియేట్ చేసేటప్పుడు ఈమెయిల్ అయితే ఇస్తారు కదా, సో ఆ ఈమెయిల్కి ఒక రీసెట్ లింక్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు ఎస్ఎంఎస్ అనేది సెలెక్ట్ అయితే చేసుకుంటే సో మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక వెరిఫికేషన్ కోడ్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత వెరిఫికేషన్ కోడ్ అనేది మీరు ఎంటర్ అయితే చేసిన తర్వాత మీరు ఒక కొత్త పాస్వర్డ్ అనేది ఇక్కడి నుంచి మీరు జనరేట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు జనరేట్ అనేది చేసుకోవటం వలన అంటే మీరు ఏదైతే జనరేట్ అనేది చేసుకుంటారో సో అప్పుడైతే మాత్రం మీ యొక్క పాస్వర్డ్ని గూగుల్లో అనేది సేవ్ అయితే చేసుకోండి. లేదా మీకు బాగా తెలిసిన చోట అయితే మీరు నోట్ అయితే చేసుకోవటం వల్ల మీకు ఈజీగా అయితే సో ఈ యొక్క పాస్వర్డ్స్ అనేవి మీరు వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.